హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా టెర్రస్ గార్డెన్లో ఉన్న చామంతులు, తర్వాత ఇంతకుముందు పాత వీడియోస్లో కూడా నేను వరుసగా ఎన్ని రకాల కలర్ల చామంతి వీడియోస్ ఉన్నాయి, ఎంత బాగా పూసాయి అనేది వీడియోస్ వరుసగా పోస్ట్ చేస్తూ ఉన్నాను కదండి. అందులో భాగంగా ఈరోజు అయితే ఎల్లో కలర్ చామంతి పూలను అయితే పెడుతూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చామంతి పూలు ఒక ఫ్లవర్ bouquet లాగా పూసిందండి. మామూలుగా ఒక ఫ్లవర్ bouquet కొంటే minimum five hundred to thousand బిట్వీనే ఉంటుంది, అంతకన్నా తక్కువైతే ఉండదు. కానీ మనం ఒక ఫిఫ్టీ రూపీస్తో చామంతి మొక్కను తెచ్చుకొని ఇంత బాగానైతే మనము ఫ్లవర్ bouquet లాగా మనం ఈ చామంతి పూలను రెడీ చేయొచ్చు. ఏమంటే మనము నెక్స్ట్ మళ్ళీ వింటర్ సీజన్ వస్తుంది కాబట్టి ఈ టిప్స్ ఉపయోగపడతాయని వీడియోస్ని అయితే నేను షేర్ చేస్తున్నాను. మనము ఒక పాటు పెద్దది తీసుకున్నామంటే అందులో ఒకే మొక్క కాకోకుండా కొంచెం రెండు మూడు మొక్కలు పెట్టండి. తర్వాత మంచిగా ప్రూనింగ్ చేసుకొని అంత ఈక్వల్ సైజ్ వచ్చేలాగా ఆ విధంగా చేసుకున్నట్లయితే పువ్వులన్నీ ఒకటేసారి పూస్తే ఇంత బాగుంటాయండి. వీటినే బుట్ట చామంతి పూలని కూడా అంటారు. అంటే మనం బుట్టలాగా నిండుగా మొక్క నిండుగా చేసుకొని పువ్వులు ఒకటేసారి విరబూస్తే ఎంత ముద్దుగా ఉంటాయో అట్లా ఉండిందండి. ఆ విధంగా చేసుకునేదాన్ని అంటే ఒకటే కొమ్మ పెరుక్కుంటూ పోకుంటూ ఒక పువ్వు పైన పూస్తుంది కదా, అట్లా కాదండి. మొక్క అనేది గుబురుగా రావాలి. దాన్ని అట్లా వచ్చే మొక్కలను బుట్ట చామంతి అని అంటారు. నెక్స్ట్ ఇవి ఎల్లో కలర్ పువ్వులు మనము తెంపి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ వరకైనా కానీ పాడవవండి, అంత బాగుంటాయి. అంత మంచి కలరు, మంచి సువాసన అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ వింటర్ సీజన్లో చామంతి పూలు ఎంత బాగా పూస్తాయో అంతే బాగా పేనుబంక అనేది ఎక్కువ అటాక్ అవుతుందండి. దానికి మనము కొంచెం పేనుబంకను కొంచెం గమనించినట్లయితే వెంటనే మనము ఏదో ఒక పెస్టిసైడ్ అయితే స్ప్రే చేయాలండి. అందులో భాగంగా ఈ బేకింగ్ సోడా స్ప్రే చేయొచ్చు. తర్వాత ఈ సర్ఫ్ అవి ఉంటాయి కదా, అవన్నీ నేను నా వీడియోస్లో ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నేను అన్ని వీడియోస్ అయితే ఈ పేనుబంకకు నేను పెట్టాను, ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనేది. నేను ఇప్పుడు అదంతా డీటెయిల్గా చెప్తే మళ్ళీ వీడియో అనేది లాంగ్ అవుతుంది. కాబట్టి నేను ఇక్కడ ఓన్లీ నా గార్డెన్లో ఇంత బాగా నేనైతే పువ్వులను పూయించగలిగాను. అది కేవలం చిన్న చిన్న టిప్స్తోనే అండి. మొక్కను గుబురుగా తెచ్చుకునేది, తగినంత వాటర్ ఉండేలాగా చూసుకునేది, తర్వాత ఎండకు ఏ వెదర్కు అది అలవాటైతే ఆ వెదర్లో ఉంచేది, అట్లా కొంచెం గమనించుకుంటూ ఉంటే చాలు మనకి ఇంత పువ్వులు అయితే వస్తాయి. చిన్న వీడియో అండి, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను, బాయ్ అండి.